బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, తందనానాహి తందనానాపురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానాపురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, తందనానాహి తందనానాపురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద బొలయు ఎండొకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద ఒలయు ఎండొకటే. కడుపుణ్యులను పాపకర్ములను సరిగా వాజడియు శ్రీ వెంకటేశ్వరునామ ఒకటే. కడుపుణ్యులను పాపకర్ములను సరిగా వాజడియు శ్రీ వెంకటేశ్వరునామ ఒకటే. ఆహా అన్నమాచార్య, నీకు శతకోటి దండాలయ్యా. అందరికీ శ్రీహరే అంతరాత్మ అంటూ 600 సంవత్సరాల క్రితమే అంతరాలు తుడిచేసే ప్రయత్నం చేసిన మహానుభావ, నిజంగా నిజంగా నీకు శతకోటి దండాలయ్యా. మరి నేడు ఆ కలియుగ ప్రత్యక్ష దైవాన్ని కొన్ని లక్షల మంది దర్శించుకుంటుంటే, అలా దర్శించుకుంటున్న వాళ్ళు ఎవరిది ఏ కులమో ఎవరిది ఏ మతమో ఎవ్వరూ అడగరు. గోత్రనామాల ప్రసక్తి కూడా ఉండదు. వెళ్ళామా, దర్శించుకున్నామా, రెండే నిమిషాలైనా కనులారా స్వామిని మదిలో నిలుపుకున్నామా అనేదే ముఖ్యం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం సాధువులు, సన్యాసులు, బ్రాహ్మణులు ప్లకార్డులు పట్టుకొని మరీ తిరుమలలో అడుగు పెట్టనివ్వం అంటారు. వీరందరి వెనుక ఉన్న అజ్ఞాతపు దుష్టశక్తి ఎవరో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయినా చెబుతున్నా, చంద్రబాబు 10-15 సార్లు జగన్మోహన్ రెడ్డి తిరుమల దర్శించుకున్నప్పుడు లేనిది ఇప్పుడు మాత్రం ఇంత కక్షపూరితంగా ఎందుకు అడ్డుకుంటున్నారు? దానికి కారణం చంద్రబాబుకి బాగా తెలుసు. తన గెలుపు ఎలా వచ్చిందో తెలుసు.
ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి స్థానమేంటో తెలుసు. ఇప్పటి పరిస్థితుల్లో జగన్ పాలనను మించి పాలన చేయలేనని తెలుసు. సూపర్ 6 ఫెయిల్ అయిందని తెలుసు. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వలేడని తెలుసు. స్టీల్ ప్లాంట్ అమ్మేయక తప్పదని తెలుసు. రాష్ట్రాన్ని సింగపూర్ చేయలేడని తెలుసు. భ్రమరావతి నీటిలో తేలియాడే నగరంగా పేరు తెచ్చుకుందని తెలుసు. ఇవన్నీ తెలుసు గనకనే జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లాలి అంటే ఆయనపై లచ్చ కోట్లు అంటూ ముద్ర వేద్దామన్నా, బాబాయిని హత్య చేశాడన్నా, భూములను లాక్కుంటాడన్నా జనం నమ్మడం లేదు గనక మతంపై రాజకీయం చేయడం, దానికి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సైతం వాడుకోవడం జరుగుతోంది. ఇక్కడే చాలా దారుణమైన విషయం ఏంటంటే తిరుమల శ్రీవారి లడ్డూపై అనుమానం కలిగేలా చేసిన దుష్ప్రచారంతో పాటు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే కొన్ని ఫ్లెక్సీలు, బోర్డులు ఏర్పాటు చేసి మళ్ళీ 2-3 రోజుల్లోనే వాటిని తొలగించడం ద్వారా టీటీడీ ప్రతిష్ట మరింత దిగజార్చేశారు. నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. మరి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అయిన టీటీడీ జగన్మోహన్ రెడ్డిని గతంలో సాదరంగా ఆహ్వానించిన అదే టీటీడీ ఇప్పుడు ఆయనే స్వయంగా రావాలనుకున్నప్పుడు ఎందుకు ఇంత కఠినంగా ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేసి మళ్ళీ ఆయన రావడం లేదు అనగానే వాటిని తొలగించిందో చిన్న పిల్లాడికి కూడా అర్థమవుతుంది. దాని వెనుక ఉండి తతంగం నడుపుతున్నది చంద్రబాబే అని. సరే, అసలు విషయానికి వద్దాం. డిక్లరేషన్పై జగన్మోహన్ రెడ్డి సంతకం చేయాలా? ఎందుకు చేయాలి? అసలు ఇంతకు ముందు ఎవరు చేశారు అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే చరిత్రలో సోనియా గాంధీ, అబ్దుల్ కలాం పేర్లు తప్ప మూడో పేరు వినపడడం లేదు. కాకపోతే ఇక్కడ కూడా సోనియా గాంధీ సంతకం చేయలేదని బలంగా వినిపిస్తోంది. నేను రాజీవ్ గాంధీ భార్యగా దర్శించుకుంటున్నాను, నన్ను ఎవరు డిక్లరేషన్ అడిగేది, నేను సంతకం పెట్టేదేంది అని ఆమె సంతకం పెట్టకుండానే దర్శనం చేసుకున్నారు. మరి అబ్దుల్ కలాం గారు సంతకం చేశారు కదా అంటే ఆయన మన దేశానికి రాష్ట్రపతిగా నామినేట్ అయ్యారే గాని ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగాను, ప్రధానిగాను, ముఖ్యమంత్రిగాను ప్రజలతో ఎన్నుకోబడలేదు. మరి అతను నేను ఒక ముస్లిం అని డిక్లరేషన్ ఇస్తే అతనికి పోయేదేం లేదు. రాజకీయ నాయకులు మాత్రం, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాజకీయ నాయకులు మాత్రం తాము ఒక్క మతానికి చెందిన వారమని ముద్ర వేసుకుంటారా? అలా వేసుకోజాలరు. అయితే లక్షల మంది కాకపోయినా వేల సంఖ్యలో, కనీసం వేల సంఖ్యలో అయినా ఇంతవరకు అన్య మతస్థులు శ్రీనివాసుడిని దర్శించుకోగా లేనిది కొందరికే ఎందుకు డిక్లరేషన్ అడ్డం పడుతోంది అన్నప్పుడు మనం ఆలోచించాలి. స్పష్టమైన ఉదాహరణ ఒకటి చెప్తాను. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండగా ఏ చర్చిలోకైనా హిందువులు వెళ్ళేటప్పుడు ఇలాగే సంతకం చేయాలని ఒక నిబంధన ప్రవేశపెడితే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పదవిలోంచి దిగిపోయాక చంద్రబాబు అధికారంలోకి వస్తే, అదే చంద్రబాబు చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేయాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఆ నిబంధనకు లోబడి తాను హిందువునంటూ క్రిస్టియానిటీని గౌరవిస్తానంటూ డిక్లరేషన్పై సంతకం చేసే వెళ్తాడా? ఆత్మవంచన చేసుకోకుండా సూటిగా చెప్పండి. మరి ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. సరైన ఆలోచన, సరైన ప్రణాళిక, సరైన పద్ధతి లేని ఈ నిబంధన ప్రవేశపెట్టింది దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారంట. ఒక నిబంధన ప్రవేశపెడితే అది అందరికీ సమానంగా న్యాయం జరిగేలా ఉండాలే కానీ కేవలం విఐపి దర్శనంకి వచ్చేవారిలో, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వర్తించేలా ఉండే ఆ నిబంధన సరైందేనా? ఒకవేళ చంద్రబాబు గనక నిబంధనలు పాటించేవాడే అయితే కనీసం బూట్లు లేకుండా పూజలు యాగాలు చేయాలి. తాను స్వామివారిని గౌరవిస్తూ తలనీలాలు సమర్పించి అప్పుడు తన అనుయాయులతో, అనుచరులతో జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కోసం ఏర్పాటు చేసిన అన్య మతస్థులకి నిబంధనలు అనే బోర్డులను చూస్తే విదేశీ భక్తులు ఏమనుకుంటారు? వారికి ఇది విడ్డూరంగా అనిపించదా? స్వామివారిని తప్పుగా భావించరా? మనుషులుగా దేవుని విలువను పెంచండి, దిగజార్చకండి. అయినా దివంగత ఎన్టీఆర్ ఈ నిబంధన ప్రవేశపెట్టి ఇప్పుడు ఇదే నిబంధన చంద్రబాబు వాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని దిగజార్చాలని చూస్తూ ఉంటే ఎన్టీఆర్ మనసు మాత్రం, ఎన్టీఆర్ ఆత్మ మాత్రం క్షోభించదా? చంద్రబాబు గారు, మీరు ఒక్కసారి ఎన్టీఆర్ గారిని, అంటే స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ గారిని ప్రశాంతంగా ఉండనివ్వండి. అప్పుడు ఆనాడు ఆయన చేసిన ఆ నిబంధన ఇప్పుడు మళ్ళీ దుర్వినియోగం అవుతుంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ గారి మనసు క్షోభిస్తుంది. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.